Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా rythu bharosa అనే పథకం ద్వారా వారికి ఏడు వేల రూపాయలనైతే ఏడు వేల ఐదు వందల రూపాయలండి, ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయనున్నారు. ఇక దీనికి సంబంధించి లిస్ట్ అయితే విడుదల చేశారు. ఇక చాలా మంది రైతులకైతే ఈ యొక్క rythu bharosa పథకాన్ని రద్దు చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన చేశారు. అలాగే ఈ rythu bharosa పథకం ద్వారా ఎన్ని ఎకరాలకు డబ్బులు ఇవ్వబోతున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తామన్నారు. ఇక రెండు సీజన్లకు సంబంధించి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో వానాకాలం సీజన్ మొదలైంది. ఇక తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశాల సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ rythu bharosa పథకానికి సంబంధించి దాదాపు ఏడు వేల మనకు పదిహేను వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా చెప్పారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే త్వరగా డబ్బులు జమ అవుతాయని, ఇక వచ్చే నెలలో తప్పకుండా ఈ యొక్క rythu bharosa పథకాన్ని అయితే అమలు చేస్తున్నామని, ఇప్పటికే బడ్జెట్లో పదహైదు వేల కోట్లు కేటాయించామని, ఇక ఈ డబ్బుల ఆధారంగా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతుందని, అది కూడా మనకు సున్నా ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఈ rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.